ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనము. ఒక భక్త కవి ఇలా పాడుతున్నాడు: ప్రభువా, నా జీవితానికి ఒక్కొక్క రోజు నువ్వు కలుపుతున్నావు. ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ రోజు కూడా అలాంటిదే. ఇంతవరకు జరిగిపోయిన నా ఆయుష్లో ఈ నూతన దినాన్ని నేను క్రొత్తగా అనుభవిస్తున్నాను. ఈ దినంలో నా కోసం ఏముందో నాకు తెలియదు గాని ఒక విషయాన్ని మాత్రం నేను నిన్ను బ్రతిమాలుకొంటున్నాను. లోతైన పరిశుద్ధతలోనికి నన్ను నడిపించు. సుదీర్ఘమైన స్తుతుల మార్గంలో నన్ను నడిపించు. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ నాలుగు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది లీప్ ఇయర్లో. ఆహా, నాలుగింతల ఆశీర్వాదాన్ని ఈ రోజులో సంపాదించుకోవచ్చు. ఇప్పటి వరకు కృపాక్షేమాలనేవి మన ముందు వెనుక ఆవరించి ఉన్న సంరక్షకుల్లా మనలను ఏ రోజుకారోజు కాపు కాస్తూ ఉన్నాయి. సంవత్సరంలో దారి తప్పిపోయిన దినం లాంటి ఈ రోజున కూడా మనలను సంరక్షించే దేవదూతలు మనతో ఉంటారు. క్షేమం అనేది మన అవసరాలు తీర్చడానికైతే, కృప అనేది మన పాపాల నుండి మనలను విడిపించడానికి, వాటిని తుడిచివేయడానికి దేవుని చేత అనుగ్రహింపబడ్డాయి. ఈ రెండూ కలిసి మన ప్రతి అడుగును స్థిరపరుస్తూ మన ఆయుష్లో చివరి రోజు వరకు మనలను కాపాడతాయి. కాబట్టి ఈ ప్రత్యేక దినమున మన ప్రభువును ప్రత్యేక సమర్పణ హృదయంతో సేవిద్దాం. ఏనాడూ లేనంత ఉత్సాహభరితంగా మధురంగా ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ పాటలు పాడుకుందాం. ఈ రోజున ఒక విశేషమైన కానుకను దేవునికి గాని పేదలకు గాని ఇస్తే ఎంత బాగుంటుంది. ఒక ప్రత్యేకమైన ప్రేమ కార్యాన్ని చేసి ఈ ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీను ఒక మరువ లేని దినంగా మార్చివేద్దాం.